Mohanlal గారు నటించిన vrushabha movie trailer అయితే రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ చాలా ఆసక్తికరంగా ఉంది, కొత్తగా ఉంది. అంటే మనకి మన తెలుగులో తీసిన రెండు మూడు సినిమాలకి కొంచెం అలాగే ఉన్నట్టుంది కాన్సెప్ట్. అయితే ఈ ట్రైలర్ ఎలా ఉంది ఏంటనేది మన డీటెయిల్డ్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగానే ఎప్పటిలాగా నేను చెప్పినట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సినిమా ట్రైలర్ ఎలా ఉంది ఏంటనేది మనం క్లారిటీగా వివరంగా మాట్లాడుకుందాం. ఇక మనం అప్డేట్లో కనుక వెళ్తే mohanlal గారు నటించిన vrushabha మూవీ, ఈ మూవీ ట్రైలర్ కనుక మనకు చూస్తే రాజా విజయేంద్ర vrushabha అనేది ఆయన పేరు అన్నమాట. అయితే ట్రైలర్లు ప్రజెంట్కి పాస్ట్కి లింక్ అయి ఉన్నట్టుగా అయితే మనకైతే అర్థమవుతుంది. మీరు మన తెలుగులో మగధీర తర్వాత వచ్చిన బింబిసార, మగధీర వచ్చేసి మనకి లవ్ ట్రాక్తో నడుస్తుంది. అంటే మనకి ప్రజెంట్ స్టోరీ నడుస్తూనే ఫ్లాష్ బ్యాక్ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగింది అనేది మనకి రివీల్ అవుతుంది. బింబిసార కూడా అంతే, ప్రజెంట్ నడుస్తూనే పాస్ట్లో నుంచి రాజు మనకి ప్రజెంట్లోకి వచ్చి దానికి తగ్గట్టుగా స్టోరీ అయితే నడుస్తుంది. అక్కడ వచ్చేసి ఒక పాప కోసం అన్నమాట. ఈ రెండు చిత్రాల్లో విజువల్స్ కానీ, మ్యూజిక్ కానీ, స్టోరీ లైన్ కానీ కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఇది రాజమౌళి గారి తీసిన మగధీర స్టోరీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. బింబిసార కూడా అదే రేంజ్లో ఉంటుంది, పర్లేదు. అయితే ఇప్పుడు ఈ vrushabha సినిమా వచ్చేసి mohanlal గారిది మనకి ఇంచుమించు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ప్రజెంట్ స్టోరీ అయితే నడుస్తుంది, తర్వాత పాస్ట్కి సంబంధించి కొంత స్టోరీ మనకు రివీల్ అవుతుంది. అక్కడ ఉన్న రాజ్యం కానీ, అక్కడ ఉన్న ఆ యుద్ధపు సీన్లు ఇవన్నీ చూస్తుంటే మనకి కొంచెం మగధీర, బింబిసార అవైతే గుర్తు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ వచ్చేసి కొడుకు సెంటిమెంట్ లాగా మనకైతే అనిపిస్తుంది. ట్రైలర్లో మనకు చూస్తుంటే మా నాన్నని దాటి రావాలంటే ముందు నన్ను అడ్డుకోవాలని చెప్పి ఒక డైలాగ్ అయితే ఉంది. mohanlal గారి కొడుకి క్యారెక్టర్ అది. అయితే అతనికి మంచి యాక్షన్ సీక్వెన్స్ చాలా బాగున్నాయి, ఫైట్స్ చూశాను నేను, బాగుంది ట్రైలర్లో. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి స్టోరీ అంటే కొడుకుకి సంబంధించి ఉంటుందా, లేదంటే వేరే ఇంకేదైనా కాన్సెప్ట్తో రివీల్ అవుతుందా అనేది మనకైతే క్లారిటీగా తెలియదు. కానీ విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఆ విజువల్స్ చూసినప్పుడు ఖచ్చితంగా నాకు మగధీర, బింబిసార ఇలా మనకి ఆల్మోస్ట్ ఆ టైప్ ఆఫ్ సంబంధించిన కోటలు కానీ, ఆ టెంపుల్ ఇవి కానీ సెట్టింగ్స్ కానీ చాలా బాగున్నాయి. ఫైట్ సీన్స్ కానీ యాక్ యాక్షన్ సీన్స్ కానీ కొన్ని కొన్ని సీన్లు యాస్టీజ్ మన తెలుగులో చూసినట్టు ఉన్నా కానీ కొంచెం అంటే డిఫరెంట్ అయితే వేరియేషన్ అయితే కనబడుతుంది. ట్రైలర్ అయితే మాత్రం చాలా బాగుంది mohanlal గారిది. అయితే ఈ సినిమా మరి కొద్ది రోజుల్లో అయితే రిలీజ్కి సిద్ధంగా ఉంది. స్టోరీలు అనేది అయితే మాత్రం పూర్తిగా తెలియదు, కానీ బీజిఎం కూడా చాలా బాగుంది ఈ సినిమాకి. కానీ పూర్తి స్టోరీ ఏంటనేది మనకి ఇంకొంచెం తెలియాల్సి ఉంది. కానీ పర్టికులర్గా ఏంటంటే తండ్రి కోసం కొడుకు సెర్చింగ్ చేసే సీన్లు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే తండ్రి ఏదో ఇబ్బంది పడుతుంటే కొడుకు దాని గురించి అన్వేషిస్తున్నట్లు మనకి ట్రైలర్లో కొన్ని సీన్లు అయితే తెలుస్తుంది. అయితే పాస్ట్లో వచ్చేసి mohanlal గారు ఒక మంచి పవర్ఫుల్ రోల్ అయితే ఉన్నట్టుంది. ఆయన ఒక మంచి పవర్ఫుల్ రోల్, మంచి యాక్షన్ సీక్వెన్స్ అవన్నీ మనకి ట్రైలర్లో అర్థమైపోతుంది. పాస్ట్లో వచ్చేసి mohanlal గారు, ప్రజెంట్లో వచ్చేసి mohanlal గారి కుమారుడుగా నటిస్తున్న ఆ పర్సన్ది యాక్షన్ సీన్స్, ఇవి రెండూ కలిపి సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే విధంగా అయితే ఉన్నట్టు మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే నేను ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకు బాగా ఒకటైతే అర్థమైందనమాట. కాన్సెప్ట్ కొత్తగా ఉంది, మ్యూజిక్ బాగుంది, ఎలివేషన్స్ బాగున్నాయి, స్క్రీన్ ప్లే బాగుంది, ట్రైలర్ కట్టు కూడా బాగుంది, విఎఫ్ఎక్స్ కూడా బాగున్నాయి. కాకపోతే మనకి థియేటర్లో ఎలా మనకి ప్రజెంటేషన్ చేస్తారు, ఎలా చూపిస్తారు, స్టోరీ ఏమన్నా కొత్తగా డిఫరెంట్గా ఉంటుందా, లేదంటే కనుక మన రెగ్యులర్ ఫార్మాట్లో వచ్చే మనం చూసిన వాటిలో ఉంటుందనేది మాత్రం మనం థియేటర్లోకి వెళ్ళిన తర్వాతే మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. తెలుగులో mohanlal గారి మూవీస్ చాలా వచ్చినాయి, డెబ్బై ఆయన సినిమాలు ఆల్మోస్ట్ అన్నీ చాలా బాగుంటాయి. మనకి ఎక్కడ బోరింగ్ లేకుండా స్టోరీలు కూడా కొత్తదనంగా ఉంటాయి అన్నమాట. యాక్షన్ సినిమాలు చూసాం, ఫ్యామిలీ డ్రామాలు చూసాం, మొన్న మధ్యకాలంలో వచ్చిన తండ్రి కొడుకులకు సంబంధించింది కూడా ఒక స్టోరీ మనం చూసాం. ఆ సినిమాలో mohanlal గారు క్యాబ్ డ్రైవర్ అనమాట. ఆ సినిమా కూడా చాలా బాగుంటుంది అసలు. అందులో ఆయన తండ్రిగా ఆయన నటన అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇట్లా mohanlal గారి సినిమాలు ప్రతి సినిమా కూడా ఏదో ఒక వేరియేషన్ అయితే మనకు కనబడుతూ ఉంటుంది మనం చూసిన ప్రతి దాంట్లో కూడా. ఇక ఆయన నటన కూడా నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్లో కూడా వృషభాలో ఈయన కొంచెం కొత్తగా కనబడుతున్నారు. కొంచెం ఆయనకి మన సీన్స్లో కూడా చూస్తున్నంతసేపు ఆయనకి పాస్ట్ ఏదో గుర్తుకొస్తున్నట్లు, ఆయనకి ఏదో కనిపిస్తున్నట్టుగా మనకి ట్రైలర్లో అయితే కనబడుతూ ఉంది. మేబీ ఇందులో కూడా ఆల్మోస్ట్ తండ్రి కొడుకులకు సంబంధించిన స్టోరీ ఉంటుందని అయితే మాత్రం అనిపిస్తుంది.
మొత్తం ఏదన్నా కానీ మనకి థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాతే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. చూద్దాం ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయినప్పుడు ఈ సినిమా సంబంధించి ఇంక మరి ఏదన్నా అప్డేట్ వచ్చినప్పుడు, రిలీజ్ అప్డేట్ వచ్చినప్పుడు మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఈ సినిమా గురించి అప్డేట్ అయితే ఇదండి. ట్రైలర్ బాగుంది, ట్రైలర్ కట్ కూడా బాగుంది. ఇంకా మరి ఏదన్నా కొత్త అప్డేట్ వచ్చినప్పుడు ఈ సినిమా గురించి మళ్ళీ మనం తెలుసుకుందాం. ఫస్ట్గా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఈ వీడియోపై కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.